Welcome to Vtv ANDHRA PRADESH. Kakinada జిల్లా తుని మున్సిపల్ చైర్పర్సన్గా నార్ల భువనసుందరి, వైస్ చైర్మన్గా ఆచంట సురేష్ ఎన్నికయ్యారు. సోమవారం తుని మున్సిపల్ కార్యాలయం వద్ద ఎన్నికల అధికారి డిఆర్ఓ రవికుమార్, జేసీ రాహుల్ మీనా పర్యవేక్షణలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగాయి. వైస్ చైర్మన్గా నార్ల భువనసుందరి, వైస్ చైర్మన్గా ఆచంట సురేష్ సభ్యులు ఆమోదం మేరకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరిద్దరికీ నియామక పత్రాలు అందజేశారు. తుని ఎమ్మెల్యే యనమల దివ్య నూతనంగా ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్మన్లను అభినందించారు.
ఏకగ్రీవంగా ఎన్నుకోబడడం జరిగింది. చైర్మన్ అలాగే వైస్ చైర్మన్ ఆల్రెడీ మన ఒక వైస్ చైర్మన్ ఆల్రెడీ ఉన్నారు, రూపాదేవి గారు. ఇవాళ చైర్మన్ ఇంకొక వైస్ చైర్మన్కి ఎన్నికలు జరిగాయి. దాంట్లో అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది వాళ్ళని. చైర్మన్ వచ్చేసి మన నార్ల భువనసుందరి గారు, అలాగే వైస్ చైర్మన్ వచ్చేసి మన ఆచంట ప్రసాద్ గారు, ఆచంట సురేష్ గారు. వీరిద్దరికీ కూడా నాకు కంగ్రాచులేషన్స్. వీరిద్దరికీ కూడా. వీరిద్దరూ తుని మున్సిపాలిటీని ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తున్నాను. నేను ఎక్స్ ఆఫీషియల్ మెంబర్గా ఎప్పుడైతే ప్రమాణం చేశానో అప్పుడు చెప్పాను మీ అందరికీ కూడా, తుని నియోజకవర్గం అనేది ఒక మోడల్ నియోజకవర్గంగా నేను తీసుకెళ్లాలనుకుంటున్నాను. దానికి నా ప్రొసీజర్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అది చూసి వీళ్ళందరూ కూడా, వీరితో పాటు 15 మంది కౌన్సిలర్లు కూడా ఇవాళ టీడీపీకి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తున్నాను. ఈ ఏదైతే మోటివేషన్ తీసుకొని.